KTV RK News స్వాగతం. నవ్వుల రేడు రాజబాబు నలభై మూడవ వర్ధంతి రాజమహేంద్రవరంలో ఘనంగా నివాళులు. ప్రఖ్యాత హాస్యనటుడు నవ్వుల రేడు రాజబాబు నలభై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న ఆయన విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజబాబు మేనల్లుడు బిఎస్ఎన్ఎల్ వాసు, మిత్ర బృందం ముసిని వెంకటేశ్వరరావు, బాబులు, కె లక్ష్మీనారాయణ, బాబీ, గోబూరి గణేష్, పట్న పట్నాయక్, కట్టా చంద్రరావు, కనితి సుందరం, ముల్లా శ్రీనివాస్ తదితరులు రాజబాబు విగ్రహాన్ని పూలమాసి నివాళ నివాళులర్పించారు. పంతొమ్మిది వందల అరవై ముప్పై ఆరులో సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పుణ్యమూర్తుల ఉమామహేశ్వరరావు, వెంకటరమణమ్మ దంపతుల రాజబాబు జన్మించారు. రాజబాబు పూర్తి పేరు పుణ్యమూర్తుల అప్పలరాజు. ఆయన చదువుతూనే సమయంలోనే బుర్రకథ నేర్చుకుంటూ ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత ఉపాధ్యాయ శిక్షణ కోర్సు పూర్తి చే చేసుకుని ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ నాటకాల్లో పలు పాలు పంచుకునేవారు. ఒక్కసారిగా నాటకంలోనే రాజబాబు చూసిన గరికపాటి రాజారావు సినిమాలు చేరుకుని ఉత్సవం ఉత్సాహపరిచేవారు. దాంతో చెప్పా పెట్టకుండా పంతొమ్మిది వందల అరవై ఏడులో మద్రాసు చేరుకున్నారు. అప్పుడు పూట గడవటం కష్టంగా ఉన్న సమయంలో అడ్డాల నారాయణరావు పిల్లల ట్యూషన్ చెబుతూ కాల కాలం వెళ్ళబుచ్చుకుతున్న సమయంలో హాస్యనటుడు రేలంగి సమాజ చిత్రంలో అవకాశం వచ్చింది. ఆ తర్వాత చిత్రాల్లో నటిస్తూనే నాటకాలు కూడా వేసేవారు. జగపతి ఫిలిమ్స్ విబి రాజేంద్ర ప్రసాద్ అంతస్తుల చిత్రంలో నటించేందుకు మొట్టమొదటిసారిగా పదమూడు వందల రూపాయలు పెద్ద మొత్తం పారితోషికం పొందారు. ఆ తర్వాత వెనక్కి తిరగి చూసుకునే అవసరం లేకుండా వరుస ప్రముఖ నిర్మాణ సంస్థలు నిర్మించిన పెద్ద చిత్రాల్లో నటించి హీరోలతో సమానంగా పారితోషికం అడిగి స్థాయికి వెళ్ళారు. తన చిత్రాల నటనలతో ప్రేక్షకులను కడుపుబ్బి నవ్వించే రాజబాబు నిజ జీవితంలో గొప్ప తాత్విక ఆలోచన గలవారు. తన పుట్టినరోజు సందర్భంగా పాతతరం నటనని నటీనటుల్ని సత్కరించేవారు. రాజబాబు ఏడు సార్లు ఫిలింఫేర్ అవార్డులు పొందిన మొట్టమొదటి హాస్యనటుడు. ఆయన జీవితంలో మొత్తం తొమ్మిది ఫిలిమ్స్ అవార్డులు, మూడు నంది బహుమతులు అందుకున్నారు. రాజబాబు ఎంతో మంది విద్యార్థులు డిగ్రీ చదివించి విద్యావంతులు తయారు చేసేవారు. చాలా మంది పేద కుటుంబాలకు వివాహాలు చేశారు. రాజమండ్రిలో పరిశుద్ధ కార్మికులకు స్కావెంజర్స్ కాలనీ, కోరుకొండలో జూనియర్ కాలేజీ కట్టించారు. రాజబాబు చిన్న వయసులోనే అంటే నలభై ఏడు సంవత్సరాలకే తెలుగు సినీ అభిమానాన్ని శోక సముద్రం నుంచి స్వర్గస్థులయ్యారు. ఆయన సోదరుడు బాబీ చెప్పారు. ఈ రోజు తమ్ముడు బాబీ ఆధ్వర్యంలో ఆయన చిత్ర బృందం రాజబాబు అభిమానులు ఆయనకు ఘన నివాళులు అర్పించారు. అనంతరం వాహన చోదకులకు పండ్లు పంపిణీ చేశారు.
నవ్వుల రేడు రాజబాబు గారి నలభై మూడో వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన గోదావరి గట్టు గల ఇష్ట మన రాజబాబు గారి విగ్రహం దగ్గర రాజబాబు గారి సోదరులు బాబీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ మనం ఫస్ట్ నుంచి చేస్తున్న సంగతి మీకు అందరికీ విదితమే. రాజబాబు గారి ఫ్రెండ్ సర్కిల్, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇది చేయటం జరుగుతుంది. ఈ నలభై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన ఏ లోకాల్లో ఉన్నా కూడా ఆయనకి పుణ్య పుణ్యగతులు ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశమైన బాబులు గారికి, మన పట్నాయక్ గారు, ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం చేస్తున్న వర్ధంతి జయంతి కార్యక్రమాలు కూడా వాళ్ళు కూడా మాతో పాటు కుటుంబ సభ్యులతో పాటు హాజరవుతున్నారు. హాజరై ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జయప్రదం చేస్తున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా మా కుటుంబ సభ్యులందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి మన రాజమండ్రికి ఆ రోజుల్లోనే మంచి గుప్త దా దానాలు ఎన్నో చేశాడు. మీ అందరికీ కూడా తెలుసు. ఆయన రాజబాబు గారు ఎక్కడున్నా కూడా ఆయనకి పుణ్యగతులు ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.